కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అమ్మకు బహుమతి, రచన సింహప్రసాద్. అనుకోకుండా వరుసగా మూడు రోజులు సెలవులొచ్చాయి. మనూరు వెళ్ళొద్దామా అన్నయ్య? అన్నయ్యకి ఫోన్లో ప్రతిపాదించాను. ఓకే, అమ్మకు చెప్పకుండా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం అన్నాడు. ఆ వెంటనే అక్కయ్యకి ఫోన్ చేసి సంగతి చెప్పాను. నేను వస్తాన్రా, ఈ బాదరా బందీలన్నీ వదిలేసి హాయిగా మన ఇంట్లో ఈ మూడు రోజులు ఎంజాయ్ చేద్దాం, చక్కగా రీఛార్జ్ అయి తిరిగి వద్దాం అంది ఉత్సాహంగా. మేము తలొక చోట ఉంటున్నాం. అందుచేత ముగ్గురం విజయవాడలో కలుసుకుని కారులో మా ఊరెళ్ళాం. మా ముగ్గురిని ఒకేసారి చూసి పరమ ఆనందపడిపోయింది అమ్మ. సాధారణంగా మేము ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు వస్తుంటాం. కోడళ్ళని పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందిరా, ఏకంగా పెద్ద పండగ ముందుగానే నడిచి వచ్చేది చేటంత ముఖం చేసుకుని సంబరంగా అంది. అప్పటికప్పుడు అనుకున్నామమ్మా, అంతా రావాలంటే రిజర్వేషన్లు ఓ పెద్ద తలనొప్పి వ్యవహారం. వాటితో పెట్టుకుంటే లాభం లేదని మేము బయలుదేరి వచ్చేశాం. పోనీలే మీరైనా వచ్చారు అంటూ మాకు కాఫీలిచ్చి అందరి యోగక్షేమాలు పేరు పేరున ఆరా తీసింది. నాన్న పొలం వెళ్ళారా అన్నయ్య అడిగాడు. ఇది వరకు వరి పండించేవాళ్లం గనక ఏడాదికి నాలుగైదు నెలలు ఖాళీగా ఉండేది. ఇప్పుడు ఈ రొయ్యల చెరువులొచ్చి పడ్డాక ఇరవై నాలుగు గంటలు పనే అనుకో. చిన్న పిల్లల్ని సాకినట్లు సాకాల్సి వస్తుంది. ఏమాత్రం తేడా వచ్చినా అవి తేలి మనల్ని ముంచేస్తాయి. అమ్మ నవ్వింది. అమ్మ నవ్వు ఎంతో అపురూపంగా మురిపంగా అనిపించింది. నీ నవ్వు భలే ఉంటుందమ్మా, కర్ణుడు కవచకుండలాలతో పుట్టినట్టు నువ్వీ చిరునవ్వు ఆభరణంతో పుట్టి ఉంటావు అన్నాడు. మొత్తానికి నా చిన్ని కొండవి అనిపించావు అంటూ నా బుగ్గన పొడిచి పెద్దగా నవ్వింది. ఇంతలో మా నాన్న వచ్చారు. మేము ఆయనతో కబుర్లలో పడ్డాం. అమ్మ వంట పనిలో పడింది. మధ్య మధ్యలో పాలేర్ని ఎక్కడెక్కడికో తరుముతూ హైరానా పడిపోతుంది. అక్క సహాయం చేస్తానని వెళ్ళినా ఆ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టనివ్వలేదు. తెల్లారి లేచింది మొదలు పిల్లల సంతే తప్ప నీకు క్షణం తీరికుండదు పాపం. ఈ రెండు రోజులైనా సరదాగా గడపవే, ఆట విడుపుగా ఉంటుంది అక్కతో అంది అమ్మ. అమ్మ ఎప్పుడూ ఇంతే, పెళ్లి కాకముందు అది చెయ్యి ఇది నేర్చుకో అని వెంటపడేది. ఇప్పుడేమో రెస్ట్ తీసుకో అంటూ వంటింట్లోకి ఏ రానివ్వటం లేదు చూడు, వెనక్కొచ్చి నవ్వుతూ చెప్పింది అక్కయ్య. అప్పుడు నేర్చుకున్నావు గనకనే బావగారు నీ వంటని లొట్టలేస్తూ తింటున్నారు అన్నాడు అన్నయ్య. ఆయనకి హోటల్ భోజనం బొత్తిగా నచ్చదన్నయ్య.
అక్క మాటలకు నువ్వన్నీ కమ్మగా చేసి పెడుతుంటే ఇంకెలా నచ్చుతుందక్కా అని నవ్వాను. అందరం భోజనానికి పీటలు వాల్చుకుని వరుసగా కూర్చున్నాం. సున్నుండలు పెట్టింది. తీపి లేకుండా అమ్మ ఎప్పుడూ భోజనం వడ్డించదు. బాగా కాచిన నెయ్యి పోసి చేసిందేమో. సున్నుండలు కమ్మగా ఉన్నాయి. అన్నయ్యకి ఇంకోటి వేసి నీకు బాగా ఇష్టం తినరా అంది. మేము ముందే చేతులు అడ్డు పెట్టేశాం. చిన్నోడా, పెద్ద తాతగారింటి నుంచి జున్ను పాలు తెప్పించాన్రా, సాయంత్రానికల్లా జున్ను వండేస్తాను అంది. ఎగిరి గంతేశాను. నేనొచ్చినప్పుడల్లా ఎలాగైనా జున్ను తెప్పించక మానదు అమ్మ. అభిమానంగా చూస్తూ అన్నాను. చిన్నప్పుడు జున్ను వండితే చాలు అంతా నీకే కావాలని కూర్చునేవాడివి, ఎవ్వరికీ పెట్టనిచ్చేవాడివే కాదు మురిపెంగా అంది అమ్మ. పీతల పులుసు మా కంచాల్లో వడ్డించింది. వావ్ అన్నాడు అన్నయ్య. ఆ కూర అన్నయ్యకి చాలా ఇష్టం. ఈ సీజన్లో కూడా పీతలు దొరుకుతున్నాయా ఆశ్చర్యపోయి అన్నాడు. దొరక్కపోతే మీ అమ్మ ఊరుకుంటుందా? చుట్టుపక్కలి ఊళ్ళన్నీ గాలించి మరీ తెప్పించదు అన్నారు నాన్న. పాతపాడు సంత నుంచి తెప్పించాన్రా, అక్కడి పీతలు గుడ్డుతో రుచిగా ఉంటాయి అంది అమ్మ. అన్నయ్యకి తమ్ముడికి ఇష్టమైనవన్నీ వండావు, నీకెలాగైనా వాళ్ళంటే ఎక్కువ ఇష్టం బుంగమూతి పెట్టింది అక్క. నీకోసం గడ్డ పెరుగు, పాల మీద మీద కాగిన మీగడ విడిగా తీసి పెట్టానే ఆనందంతో మా అమ్మ గ్రేట్ అంది వెంటనే అక్క. చిన్నప్పుడు పొయ్యి మీద పాలు మరుగుతుండగానే మీగడ చేత్తో తీసుకుని తినేసేదానివి, ఎలా మర్చిపోతాను చెప్పు. అందరి ఇష్టాలు అభిరుచులు అన్నీ అమ్మకు తెలుసు అన్నాను. అమ్మ అంటేనే అన్నీ తెలిసినది అని అర్థంరా. మా పిల్లల ఇష్టాయిష్టాలు మీ బావగారి ఇష్టాలు నాకు తెలియవు గొప్పగా అంది అక్క. మీ అమ్మలందరికీ సాష్టాంగ నమస్కారంగానే ముందు మమ్మల్ని తిననివ్వే అక్క, పీతకాలు కొరకడానికి నానా తంటాలు పడుతూ అన్నాడు అన్నయ్య. చాన్నాళ్ల తర్వాత కడుపు అరువు తెచ్చుకుని మరీ తినేశా. ఈ మూడు రోజులకి మూడు కిలోల బరువు పెరగటం ఖాయం. తిరిగెళ్ళాక రోజుకో గంట చొప్పున నెల రోజుల పాటు జిమ్ముకెళ్తే గాని ఈ కొవ్వు కరగదు అని నవ్వారు. చా, అవేం మాటలరా, నా దిష్టే తగులుతుంది. బిడ్డలకి తల్లి దిష్టి ఉండదులేవే నాన్న నవ్వారు. ఓ కునుకు తీసి లేచేసరికి పకోడీలు వాసన గుప్పుమని తగిలింది. అన్నయ్యకి పండ్ల బాధ ఉంది, అందుకని వాడికి మెత్తని పకోడీలు, నాకు అక్కకి కరకర పకోడీలు ఇష్టమని అవి చేసింది. వాటినో పట్టుపట్టి టీ తాగాం. ఈ మధ్య మావయ్యకి ఒంట్లో బావోటం లేదురా, ఒక అడుగు వేసి రండి సంతోషిస్తాడు అంది అమ్మ. మామయ్య వాళ్ళది మా ఊరే, చెరువు అవతలి వీధిలో ఉంటారు. ముగ్గురము బయలుదేరాం. మామయ్యకిష్టమని ఇన్ని రొయ్యలు ఇచ్చింది. సున్నుండలు, పకోడీలు పొట్లం కట్టి ఇచ్చింది. అన్నగారు చెల్లెలికి పండక్కైనా జానెడు రవికెల గుడ్డ పెట్టడు. చెల్లెలు మాత్రం అన్నగారికి అదిష్టం ఇదిష్టమని సారెలు పంపుతుంది. నవ్వుతూ చురక వేశారు నాన్న. మీకు అక్కో చెల్లెలో ఉంటే మీకు ఈ ఇనాములు పంపేది కదూ నవ్వుతూ జవాబిచ్చింది తప్ప కోపం తెచ్చుకోలేదు అమ్మ. మమ్మల్ని చూసి మామయ్య అత్తయ్య తెగ సంబరపడ్డారు. మా తాయారు వట్టి చేతులతో పంపదు, ఏం పంపిందో చూడవే అన్నాడు మామయ్య అత్తతో. టైగర్ రొయ్యలు పంపింది. మామయ్య పొంగిపోయాడు. అలా ఎక్కువేసి ఇగురు వండు, నూనె కొంచెం ఎక్కువగా వేయి, కూర ఊటూటలాడుతూ తాయారు వండినట్లు ఉండాలి అంటూ ఎన్నో సూచనలిచ్చాడు. వద్దు వద్దంటున్నా వినకుండా టీ ఇచ్చింది అత్త. మీ ముగ్గురు కట్టకట్టుకుని వచ్చారంటే ఏదో పెద్ద విశేషమే ఉండి ఉంటుంది. మామయ్య మాటలకు మధ్యలో అడ్డొచ్చింది అత్త. రేపు తొలేకాదశి అండి, తాయారు పుట్టినరోజు. ఉలిక్కిపడి ముఖముఖాలు చూసుకున్నాం. అమ్మ తొలేకాదశి రోజున పుట్టిందా, మాకు తెలియదే అన్నాను. ఎలా తెలుస్తుంది లేరా, ఇప్పుడంటే పుట్టిన తేదీలు రాసి పెట్టుకుంటున్నారు గాని ఇది వరకన్నీ తిథుల లెక్కలే. లేకపోతే ఫలానా పండక్కి ఇన్ని రోజుల ముందో వెనకో అని కొండ గుర్తులు పెట్టుకునేవారు అన్నాడు మామయ్య. తిరిగి వస్తుండగా రేపు అమ్మ బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అన్నాను. గుడ్ ఐడియా, రేపు భీమవరం వెళ్ళి కేకు కొని తెద్దాము అన్నాడు అన్నయ్య. అమ్మకి చెప్పొద్దు, చెబితే వెళ్ళనివ్వదు అంది అక్క. ఓకే అంటే ఓకే అనుకున్నాం. మర్నాడు మేము లేచేసరికి అమ్మ పూజ అయిపోయింది. ఇవాళ తొలేకాదశి అంటూ క్షీరన్నము బొబ్బర్ల వడలు చేసి పెట్టింది. మేము టౌన్కెళ్ళి ఓ గంటలో వచ్చేస్తాము అమ్మా అన్నయ్య చెప్పాడు. మా ఊళ్ళమ్మ గుడికెళ్ళి దండం పెట్టుకురండి అంది. తలలూపాం. నాన్నని అడిగి ఐదు వేలు తెచ్చి అన్నయ్య చేతికిస్తూ అంది, మూడు చీరలు కొనుక్కరండి, కోడళ్ళకి అమ్మాయికి వరలక్ష్మి వ్రతానికి కట్టుకుంటారు. అంతటితో ఆగలేదు. ఏ రకం చీరలు కొనాలో, ఎవరికి ఏ రంగులు చీరలున్నాయో ఏకరువు పెట్టింది. ఎవరికి ఏ రంగు చీర కొనాలో కూడా తనే చెప్పింది. నాకే రంగుల చీరలున్నాయో నాకే గుర్తులేవు, నీకెలా గుర్తుందమ్మా బోలెడు ఆశ్చర్యపోతూ అడిగింది అక్క. గుంబనంగా నవ్వింది అమ్మ. ఈ చీర ఎప్పుడు కొన్నానో చెప్పు చూద్దాం. కట్టుకున్న చీర చూపిస్తూ చిలిపిగా అడిగింది. నువ్వు కొనుక్కోలేదు, చిన్నోడు గృహప్రవేశానికి నీకు పెట్టాడు. అంతా మిడిగుడ్లేసుకుని చూశాం. అది ఐదేండ్ల నాటి ముచ్చట. భీమవరం వెళ్తూ దారిలో అన్నాను, బర్త్డే సందర్భంగా అమ్మకి ఏదైనా బహుమతి కొనిద్దాం అన్నయ్య. గుడ్ ఐడియా, ఏం కొందాం, అమ్మకేం ఇష్టం? గంటసేపు గుంపు చింపులు పడ్డాం కానీ అమ్మకేమిష్టమో తెలుసుకోలేకపోయాం.
చిత్రంగా లేదు. మనందరికీ ఏమిష్టమో అమ్మకు తెలుసు, అమ్మకేమిష్టమో మనకి తెలీదు వ్యాఖ్యానించాను. అవునన్నట్లు తలాడించారు అన్నయ్య అక్కయ్య. ఎందుకైనా మంచిదని నాన్నకు ఫోన్ చేసి అడిగాం. అది ఇది అని లేదురా, ఏది తెచ్చినా ఇష్టమే, అది సంబరపడిపోతుంది. ఫలానాది కావాలని ఎప్పుడూ అడగలేదు అన్నారు నాన్న. మామయ్యని అడిగాం, మీ అమ్మకి ఏ కూర ఏ తీపి ఇష్టమో కూడా చెప్పలేనురా. చిన్నప్పుడు మాత్రం ఎక్కడెక్కడి నుంచో రకరకాల పూలు కోసుకొచ్చి ఎంతో ఇష్టంగా పూజలు చేసేది. కనీసం చీరిష్టమో నగిష్టమో లేక ఇంకేదైనా ఇష్టమో చెప్పలేవా మామయ్య? నాకేం గుర్తు రావట్లేదురా. నిట్టూర్చాం. మరేం బహుమతి ఇద్దాం? తర్జన భర్జన పడ్డాం. కడకి మధ్యం మార్గంగా చీర కొందామని డిసైడ్ అయ్యాం. బట్టల షాప్కెళ్ళి ముగ్గురు ఆడవాళ్ళకి అమ్మ చెప్పిన రంగుల్లో చీరలు కొన్నాం. అమ్మకి ఏ రంగు చీర కొందాం, ఏ రంగు ఇష్టం, అసలు అమ్మకు లేని రంగు ఏది? అక్క వంక ఆశగా చూసాం. పెదవి విరిచింది. అమ్మ తెల్లగా ఉంటుంది కనుక డార్క్ బ్రౌన్ చీర బాగుంటుందని కొన్నాం. దారిలో కేకు కొని ఇంటికి తిరిగి వచ్చాం. ఎంతసేపు ఎక్కడ తిరుగుతున్నారా, మీకు ఆకలేయటం లేదు, త్వరగా కాళ్ళు కడుక్కోరండి, అన్నాలు వడ్డించేస్తాను తొందర పెట్టింది అమ్మ. దానికన్నా ముందు చిన్న పని ఉంది కానీ నువ్విలా రా అమ్మా. అమ్మని నాన్నని పిలిచి టేబుల్ మీద కేక్ అమర్చాం. కేక్ కట్ చేయమ్మా, ప్లాస్టిక్ చాకు అందిస్తూ అన్నాం. ఇవన్నీ ఇప్పుడెందుకురా, నేనేమైనా చిన్నపిల్లనా ఏంటి, ఇప్పుడే పుట్టావు కదమ్మా అంటూ బలవంతాన కేక్ కట్ చేయించి హ్యాపీ బర్త్డే అన్నాము కోరస్గా. అమ్మ ముఖం సిగ్గుతో ఎర్రబడింది. అమ్మ పేరున మా ఊళ్ళమ్మకు కుంకుమార్చన చేశామని చెప్పి కుంకుమ, పూలు, గాజులు ప్రసాదం అందించాం. అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. మా వంక అభిమానంగా చూస్తూ దగ్గరికి తీసుకుంది. ముగ్గురం కలిసి చీర బహుకరించాం. ఇప్పుడది ఎందుకురా, ఈ ఖరీదు ఎక్కువగా ఉంటుంది కూడాను, ఇప్పుడింత డబ్బు పోసి కొనాల్సిన అవసరం ఏముంది సాగదీసింది అమ్మ. ఎప్పుడూ నువ్వు మాకు పెట్టడమే కానీ మేము ఎప్పుడూ నీకు పెట్టలేదు కదమ్మా అంది అక్క. చీరలు పెట్టే సందర్భాలు ముందు ముందెన్ని లేవు. మనవళ్ళు మనవరాళ్ళ పెళ్ళిళ్ళ సంగతి ఎప్పటి మాట, ఎప్ అప్పటికెలా ఉంటామో ఏమో. ఇప్పుడిది తీసుకో నాన్న చెప్పడంతో మరీ కాదనలేకపోయింది అమ్మ. చీర నీకు నచ్చిందా అమ్మా? నీకేమిష్టమో మేమెప్పుడూ తెలుసుకోలేదు. నీకే బహుమతి ఇవ్వాలో తెలియక తలకిందులయ్యామంటే నమ్ము. నీకేమిష్టమమ్మా అడిగాను. ప్రతిరోజు ఏదో వేళన ఫోన్ చేసి ఎలా ఉన్నావు అమ్మా అని నోరారా అడుగుతున్నారు.
ఇంతకంటే ఈ వయసులో ఏ అమ్మైనా పిల్లల నుంచి ఏమి కోరుకుంటుందిరా అంటూ మా నోళ్లల్లో పెద్ద పెద్ద కేకు ముక్కలు కుక్కింది. మేము తింటూ పెద్దగా నవ్వుతుంటే అంది అమ్మ, మీరెప్పుడు ఇలా నవ్వుతూ ఆనందంగా ఉంటే ఇష్టం. మీ ముగ్గురు ఇలా కలిసికట్టుగా ఉంటే ఇష్టం. మీ సుఖ సంతోషాల కన్నా నాకు ఇంకేం బహుమతి కావాలరా? మాకు నోటమాట రాలేదు. అమ్మంటే ఏమిటో బోధపడినట్టు, అమ్మ ప్రేమ తాలూకు విశ్వరూపాన్ని దర్శించినట్టు ఓ అద్భుత అనుభూతికి లోనయ్యాం.